వల్లివేడు గ్రామ సచివాలయం వద్ద నిర్వహించిన రెవెన్యూ సదస్సులో పాల్గొన్న చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం వల్లివేడు గ్రామ సచివాలయం వద్ద మంగళవారం నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు ఎమ్మెల్యే పులివర్తి నాని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో పాకాల జెడ్పీటీసీ నంగా పద్మజా బాబురెడ్డి, తహసీల్దార్ నిత్యానంద బాబు, ఎంపీడీఓ అరుణ, ఈఓపీఆర్డీ శశిరేఖలు హాజరయ్యారు. రెవెన్యూ సదస్సులో పాల్గొనడానికి వల్లివేడు గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు, అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాని రైతుల సమస్యల పరిష్కారానికి మీ భూమి మీ హక్కు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ ఇది ప్రజలందరి ఆశలు ఆకాంక్షల మేరకు ఏర్పాటైన ప్రజా ప్రభుత్వం అన్నారు. సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడంతో పాటు ప్రజల ఆస్తులకు రక్షణ కల్పించే బాధ్యత చేపట్టిందని అన్నారు. గత ప్రభుత్వం ప్రజల భూములకు రక్షణ లేకుండా భయభ్రాంతులకు గురి చేసింది అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రెండో సంతకంతోనే రద్దు చేసిందని గుర్తు చేశారు. మీ భూమి మీ హక్కు నినాదంతో భూములకు రక్షణ కల్పించేలా ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ 2024ను ప్రవేశపెట్టామని, దీనికి కొనసాగింపుగా ఈ నెల 6వ తేదీ నుంచి వచ్చే నెల 8వ తేదీ వరకు అన్ని గ్రామాల్లో 33 రోజుల పాటు రెవెన్యూ సదస్సులు నిర్వహించడానికి షెడ్యూల్ తయారు చేసిందన్నారు. రైతులకు భూమితో ఉండే అనుబంధం విడదీయరానిదని, ప్రతి కుటుంబానికి భూమి అనేది ఒక భరోసా, ఒక ఆస్తి, ఒక భవిష్యత్తు ఆధారమని వివరించారు. ముఖ్యంగా రెవెన్యూ సదస్సు తూతూ మంత్రంగా చేయడం లేదు. ఇప్పుడు ఇచ్చిన వినతులు 3 నెలల్లో పరిష్కారం అయ్యే విధంగా చర్యలు తీసుకుంటాం. మండల స్థాయిలో రెవెన్యూ సదస్సు వినతుల పరిష్కారం కాకపోతే ఆర్డీఓ, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారం అయ్యే విధంగా అధికారుల దృష్టికి తీసుకువెళ్తాం. గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్నడూ లేనట్టుగా సృష్టించిన భూ సమస్యల పరిష్కారానికి గ్రామాల్లో రెవెన్యూ సదస్సుల నిర్వహణకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, IT శాఖ మంత్రి నారా లోకేష్ తలపెట్టారని, దానికి అనుగుణంగా గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. భూ సమస్యలపై బాధితులు ప్రభుత్వం చుట్టూ తిరగడం కాదని, ప్రభుత్వమే ప్రజల వద్దకు వచ్చి సమస్యలు పరిష్కరించాలన్నదే రెవెన్యూ సదస్సుల ముఖ్య ఉద్దేశమని చెప్పారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, సచివాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
సమస్యలు ఏదైనా చెప్పండి, కొంచెం మీ ఇక్కడున్న స్థానిక లీడర్లకు చెప్పండి. స్థానిక లీడర్లు మీరు చెప్పి పని కాకపోతే నా దృష్టికి తెండి. నేను 100% దాని దగ్గర నుంచి చేసే బాధ్యత నేను తీసుకుంటా. ఎక్కడ కానీ మనం పార్టీ ఎలక్షన్ అప్పుడు పార్టీలు, ఎలక్షన్ అయిన తర్వాత నేను అందరికి ఎమ్మెల్యేనే, అందరు మనిషిని కాబట్టి నేను 100% చేస్తా. ఇప్పుడే మన ఏపీఓ గారు కూడా చెప్పారు, ఏది ఎన్ఆర్జీఎస్ కింద రైతులు చేసుకోవచ్చు, మీరు అందరూ పెట్టుకోండి. దీంట్లో ఇది కూడా ఉంది కదమ్మా, మీరు హార్టికల్చర్ది ఉంది కదమ్మా, మామిడి చెట్లు ఉంది.
హార్టికల్చర్ మామిడి చెట్లు ఉన్నాయి సార్.
ఇది మా
అల్లనేరేడు ఉంది, సీతాఫలం పెట్టుకోవచ్చు సార్.
అవన్నీ ఒకసారి మీరు చెప్పాలి, అందరికి ఒకసారి చెప్పి ఏదేదైతే రైతులు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వర్షాభావం తక్కువ కాబట్టి వర్షాభావం లేని దానికి ఏమేమి చెప్తారు చెప్పండి. అదేవిధంగా గ్రీన్ హౌసెస్ ఉంది కదా, కొంచెం నేలలు ఉంటాయి, వాళ్ళ నేలలో కూడా గ్రీన్ హౌసెస్ చేసుకుంటే మన పంటలు చేసుకోవచ్చు. వాటిని కూడా పెట్టండి. మీకు శాంక్షన్స్ తక్కువ ఉన్నా కూడా నా దృష్టి తెస్తే నేను పై స్థాయి అధికారి చెప్పి చేసుకున్నాం. ఎందుకంటే కొన్ని విలేజ్లు మోడల్గా ఆర్థికంగా కోవాలి. ఇక్కడ ఉండే వాళ్ళందరూ రైతులే, కానీ రైతుల పేరు ఉంటామని చూసుకుంటారు. ఇల్లంతా కూడా అన్ని పడిపోయే కండిషన్. అందువల్ల అందరూ రైతులు ఇక్కడ అన్ని కమ్యూనిటీలు కలిపి మనం ఆర్థిక నిలదొక్కుంటేనే మనం ముందుకుంటాం. కాబట్టి మీరు కొంచెం అందరికీ మహిళా సోదరుమణులు ఉంటారు, జెంట్సే కాకుండా వాళ్ళకు కూడా చెప్పండి. ఒకటి సంఘమిత్రాలు జరిగినప్పుడు మీటింగ్ ఒకసారి రండి, ఒకసారి వచ్చి ఇది పెరిగితే ఇది జరుగుతుంది కానీ చెప్తే వాళ్ళు కూడా చేస్తారు. కాబట్టి చేయాలని కూడా మీకు ద్వారా కోరుకుంటున్నాము. కానీ మనం డీకేడీకి సంబంధించి తెచ్చుకుంటే కూడా సుమారు 500 ఎకరాలు ఉంది. ఈ 500 ఎకరాలు కూడా కొందరు అనుభవంలో ఉన్నాయి. మనకు నా పేరుతో ఉండొచ్చు, కానీ నాకు పాస్బుక్ రాలా. వాటన్నిటినీ మీరు రాసి ఇవ్వండి. ఇప్పుడే దీని ముందు మన వరాలు గారు చెప్పారు, దాని ముందు చిట్టిబాబు గారు చెప్పారు, దాని ముందు చంద్రబాబు గారు కానీ, శివారెడ్డి గారు కానీ, మన సతీష్ రెడ్డి గారు కానీ, అమరా గారు అందరూ చెప్పింది ఏమంటే ఈ భూ సమస్యలే. ఎస్టీ కాలనీ నుంచి ఎత్తుకుంటే ఇక్కడ వరకు అదే సమస్య. నేను ఇక్కడ ఒక స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఆర్టీఓ గారికి చెప్పి ఈ పంచాయతీలో వల్లివేడు నుంచి రమణయ్య గారి పల్లి ఈ బాలగట్టు వరకు స్పెషల్ ఆఫీసర్ వేపిస్తా తొందరలో. ఈ రెవెన్యూ సర్వీస్ అయిన వెంటనే స్పెషల్ ఆఫీసర్ వేసి ఎవరెవరికైతే ఇప్పుడు మన వరాలు గారు చెప్పిన విధంగా 1B ఉంటుంది ఒకరికి, ఒకరి పేరుతో పాస్బుక్ ఉంటుంది, నెంబర్లు మారి మారి ఉంది, కింద పోతే వేరే వాళ్ళు ఉందన్నారు. వీటన్నిటిని పరిష్కరించి ఎవరెవరైతే సొంత ల్యాండ్ ఉందో, ఎవరైతే వాళ్ళ సొంత హక్కులు ఉన్నాయో అన్నిటికి ఇచ్చే విధంగా నేను 3 నెలల లోపల తీసుకుంటాను కూడా ఈ సభావం కూడా తెలియజేసుకుంటున్నా. దాంతోపాటు ఇంకోటి మన దీనికి సంబంధించినటువంటి మన కృష్ణమూర్తి గారు చెప్పారు డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి. కృష్ణమూర్తి గారు, మీరు డ్రిప్ ఇరిగేషన్ సంబంధించింది ల్యాండ్స్ చాలా ఉన్నాయి, మీరు దానికి సంబంధించింది ఏది చెప్పినా నేను మీ మైక్రో దీనికి సంబంధించింది జరుగుతుంది ఆల్రెడీ, లాస్ట్ లేదు, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది. నా దృష్టికి తీసుకుని వస్తే మీ దగ్గరకు వస్తారు రైతులు. మీ దగ్గరకు వచ్చినప్పుడు రైతుల సమస్యలు మాకంటే కూడా మీకు చెప్తారు కాబట్టి అదేదో నా దృష్టికి తీసుకుని వస్తే నేను 100% పై అధికారి దృష్టికి తీసుకుని పోయి ఎలిజిబుల్ ఒకవేళ లేకపోయినా వాళ్ళకి ఏదో విధంగా ఆర్థిక సాయం చేసే విధంగా చేద్దాం. మీరందరూ కూడా చేయగలపాలి. చేయి కలిపితేనే మన పాకాల మండలంలో రైతుల సమస్యలు పరిష్కరించగలుగుతాం. కాబట్టి దీన్ని మీ దగ్గర చూసుకోవాలని కూడా కృష్ణమూర్తి గారిని కూడా కోరుకుంటున్నా. ఇక్కడుండే ప్రతి ఒక్కరికి ఒకటే విన్నపమా, ఏదో కాలక్షేపంగా ఎమ్మెల్యే వచ్చి లేని విధంగా రెవెన్యూ సదస్సు అనేది ఏదో వచ్చామా, అర్జీలు తీసుకున్నామా, వెళ్ళిపోయినామా అనేది లేకుండా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు వీళ్ళంతా కలిసి ఇక్కడే ఒక కంప్యూటర్, ఒక ఆన్లైన్ సిస్టమ్, మీరేది ఇస్తారో అర్జీ ఇమీడియట్గా ఆన్లైన్ చేసి మీకు రిసిప్ట్ ఇస్తారు. ఈ రిసిప్ట్ వచ్చిన 3 నెలల లోపల మీకు ఏం జరిగింది జరగలేదని అంటే ఎంఆర్ఓ స్థాయిలో జరిగే పనులన్నీ ఇమీడియట్గా అయిపోతాయి. ఎంఆర్ఓ స్థాయిలో లేని ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళిందంటే మీకు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మీ ఫైలు పలానా ప్రాబ్లం వల్ల ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళింది అని. లేదు ఆర్టీఓ గారి దగ్గర లేదు, ఇది జేసీ గారి దగ్గరకు కలెక్టర్ దగ్గరికి వెళ్ళిందంటే కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూలంకషంగా ఉండేదానికి ఇక్కడ పెట్టారు. ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకే కదా, సాయంత్రం 5 గంటల వరకు ఇక్కడే ఉంటారమ్మా. ఇక్కడ ఉన్నప్పుడు ఒకవేళ రాని వ్యక్తులు కూడా వచ్చి వాళ్ళ సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా కూడా ఈ రెవెన్యూ సదస్సు పెట్టాం. దీంట్లో నాని పని లేదంటే ఇంకోరు పనే కాదు, మీ సమస్యల కోసం మీ వద్దకు మేము వస్తా ఉన్నామంటే మీ సమస్యలు ఏదో వచ్చినామా మాట్లాడినామా వెళ్ళామా కాకుండా మీ సమస్యలు పరిష్కరించేదానిక మనం ఎవరికి భయపడాల్సిన పనిలే. ఈ భూ సమస్యలు ఉండొచ్చు, చిన్న చిన్న వేరే ఏదైనా అంటే పెన్షన్లకు సంబంధించి ఉండొచ్చు, రేషన్ కార్డు ఉన్నా కూడా మీరు ఇస్తే దాన్ని కూడా ఎంట్రీ చేసుకుంటారు. ఎంట్రీ చేసుకొని దాన్ని ఏ విధంగా చేయాలనేది కూడా అధికారులు, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు పై స్థాయి అధికారులు దృష్టి తీసుకుని వెళ్ళి దాన్ని పరిష్కరించే దిశగా ఈ రెవెన్యూ సదస్సు జరిగిందమ్మా. దీని అందరూ మీరందరూ గమనించి దీన్ని మీరందరూ కూడా వినియోగించుకోవాలని కూడా ఇక్కడ ఉండే ప్రతి అన్నలకి అక్కలకి అమ్మలకి కూడా అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. మనం చేసుకుంటే మన కూలి మనం చేసుకుంటే మన డబ్బు మిగులుతా ఉంది, మనం చేసుకోకపోతే అది కూడా మిగలదు. అటువంటి నేల అంటే మన తాతలు మనకి ఇచ్చారు. ఎవరు కాని ఊర్లో మ్యాక్సిమం మనం అమ్మాలంటే కూడా మన బంధువులకు అమ్ముతాం, బయట వాళ్ళకి అమ్మం. ఎందుకంటే మన తాతల సొత్తు మనకే ఉండాలని, మన తర్వాత మన బిడ్డలకు ఉండాలని. అటువంటి దానిపైన ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి పెట్టి ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా అమ్ముకునే దానికి కానీ ఏది చేయాలన్నా వాళ్ళ పర్మిషన్ విధంగా పెట్టారమ్మా. చంద్రబాబు నాయుడు గారు సీఎం కాకముందు అందరూ చెప్పారు, నేను వచ్చినానంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తానని. దాంట్లో రెండో సంతకంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. పాస్బుక్లు చూస్తుంటారు, పాస్బుక్ల పైన ఇంతకు ముందు రాజముద్ర ఉంటా ఉండేది, ఈసారి అది ఆసారి లేకుండా ఉంది. తిరిగి పాస్బుక్లు మీకు ఇస్తా ఉన్నారు. మీకు గతంలో అంటే డిసెంబర్ 23వ సంవత్సరం నుంచి ఈ 24 మార్చ్ ఏప్రిల్ వరకు కూడా మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే పత్రాల మన ఈ సేవకు పోయినట్లు ఒక పేపర్ ఇచ్చేవాళ్ళు రిజిస్ట్రేషన్, అదే పేపర్ మీకు రిజిస్ట్రేషన్ అని. అంటే ఈ పేపర్ పెట్టుకొని మనం ఎక్కడ పోవాలి ఆలోచించండి. మన ల్యాండ్స్ అన్ని కూడా గత ప్రభుత్వం బ్యాంకులో తనఖా పెట్టుకుని దాన్ని చేస్తే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా దాన్ని క్యాన్సిల్ చేసి పాత పద్ధతిలో ఏ విధంగా రిజిస్ట్రేషన్ పేపర్లో పెట్టుకొని స్టాంప్ పేపర్లు రాసామో ఆ స్టాంప్ పేపర్లు ఇది మళ్ళా తెచ్చారు. అంటే మన సొత్తు మన ఆధీనంలో ఉంటుంది. ఎవరో ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అని తెలుగుదేశంని, వైసీపీని, బీజేపీని, జనసేనని, కాంగ్రెస్ అది కాదు, మన సొత్తు మన దగ్గర ఉండాలన్న ఒక విధానంతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ రైతు పథకాలంతా కూడా వీటన్నిటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడే ఇక్కడ మన దీనికి సంబంధించినటువంటి కృష్ణమూర్తి గారు కూడా చెప్పారు, మాకు ఇక్కడ రైతులకు సంబంధించి పాస్బుక్లు కొన్ని లేదు, ఈ పాస్బుక్లు వస్తేనే మేము డ్రిప్ ఇరిగేషన్ చేయగలుగుతామని. 100% అన్న ఈ రెవెన్యూ సదస్సు పెట్టింది ప్రతి ఒక్క చోట మీ గ్రామంలో ఎత్తుకుంటే సుమారు ఇక్కడ టోటల్ 3,948 ఎకరాలు ఉంది ఈ రెవెన్యూ విలేజ్. అంటే వల్లివేడు కానీ, రమణయ్య గారిపల్లి కానీ, ఈ పాలగుట్టపల్లి కానీ వీటన్నిటి ఎత్తుకుంటే 3,948 ఎకరాలు ఉంది. దీంట్లో కల్చరల్ ల్యాండ్ వచ్చి 2,227 ఎకరాలు పక్కా ఉంది. డీకేటీ ల్యాండ్ వచ్చి 22A కింద, అంటే అమ్మకుండా కొనకుండా ఉండేదాని కింద 211 ఎకరాలు ఉంది. దీంట్లో ఎన్నో దేవుడి భూమి వచ్చి 159 ఎకరాలు, దగ్గర 159 80 అంటే 160 ఎకరాలు దేవుడి భూమి ఉంది. మళ్ళీ ఫ్రీ ఓన్ ల్యాండ్ ఎక్స్టెన్షన్.
మన తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం వలివేడు గ్రామ పంచాయతీలో జరుగుతున్న రెవెన్యూ సదస్సుకి దగ్గర ఉండి అన్ని పరిశీలించి భూ వివాదాలు ఒకవేళ కుదిరితే అప్పటికప్పుడు పరిష్కరించే దిశగా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పులివర్తి నాని అన్న గారికి ప్రత్యేకంగా మండలం నుంచి స్వాగత సుమాంజలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకున్నాను. ముఖ్యంగా ఈ మండలంలో 22Aకి సంబంధించిన ఇష్యూస్ చాలా ఉన్నాయి సార్. ఎస్పెషల్లీ ఈ మండలంలో తహసీల్దార్ గారు వాటిని కొంచెం ఆ ఇష్యూస్ని రెక్టిఫై చేయాల్సింది కోరుతున్నాం. అంతేకాకుండా ఈ మీ భూమి మీ హక్కు కార్యక్రమం నిజంగా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఇది మనం ఖచ్చితంగా కృతజ్ఞత తెలుపుకోవాల్సి ఉంది. మరి చాలా వరకు ఎక్కడైనా గ్రీవెన్సెస్ వస్తున్నాయి అంటే ల్యాండ్కి సంబంధించినవే ఉంటాయి. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కానీ లేదా పట్టా భూములు ఒకరి పేరుతో చేంజ్ అయిన విషయాలు కానీ తహసీల్దార్ గారి దృష్టికి తీసుకొస్తే, ఎలాగో మన గౌరవ శాసనసభ్యులు మన ముందే ఉన్నారు కాబట్టి భూ పరిష్కారాలు.